ప్రభుత్వ సాంఘిక సంక్షేమ పాఠశాల విద్యార్థులకు ఉన్నత కరాటే శిక్షణ అందిస్తున్న బోధన కరాటే మాస్టర్ అశోక్ రెడ్డి. బోధన పట్టణానికి చెందిన బీఈడీ కళాశాల ప్రిన్సిపల్ అశోక్ రెడ్డి వృత్తిరీత్యా చాలా బిజీగా ఉన్నా కూడా ప్రభుత్వ సాంఘిక సంక్షేమ పాఠశాల విద్యార్థులకు సాయంత్రం ప్రతిరోజు ఒక గంట సేపు కరాటే శిక్షణ అందిస్తున్నారు. ఇక కరాటే ఆత్మరక్షణకు తోడ్పడుతుందని, పోకిరీల బాధను తట్టుకోవడానికి కరాటే శిక్షణ ఉపయోగపడుతుందని, కరాటే నేర్పడం వలన ఆత్మస్థైర్యం అలాగే ఆత్మవిశ్వాసం, జ్ఞాపక శక్తి పెంపొందుతుందని అన్నారు. ఇక ఇలాంటి సేవా కార్యక్రమం నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. అలాగే దీనికి తోడు ప్రభుత్వం కూడా కొద్దిగా సహాయం చేయవలసిందిగా వారు బోధన్ ఎమ్మెల్యే ప్రొద్దుటూరు సుదర్శన్ రెడ్డి కూడా విన్నవించారు.
కిక్ బి మార్ని. ఏయ్ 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 క్లాప్స్. గుండు కొట్టాయి, తిప్పి కడిగి పోవాలా. రైట్. అట్లా పట్టుకో. అసలు ఎందుకు వీడియో వస్తుంది సైడ్లో నీడకి వెళ్ది. టాంగని మార్ని మార్ని
గట్టి కొట్టండి.
గట్టి కొట్టాడు క్లాప్. ఏయ్ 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 గుండు ఏయ్ ఏయ్ గుండు. కిక్ మార్ని, కిక్ మార్ని, కిక్ మార్ని వన్ గిరాదాని.
టాంగేతి మార్, టాంగేతి ఫూఫీ, టాంగేతి మార్.
మస్తు చేస్తుంది మీ పిల్ల. సార్ బాయ్ ఇంకో తల్లి బాయ్ బాయ్ బాటన్ బాయ్.
కబ్కా టాంగేతి కబ్కా
ఏయ్ ఏయ్ గుండె వాళ్ళు కొట్టాలా
మార్. आप तो आनु पकड़ टीटू ढीलो ए మెల్ల కొట్టు,
మేడం చూడండి ఎట్లా ఆడుతుంది. ఎంత మార్ని
గట్టి కొట్టు,
గట్టిగా గుండె వాళ్ళు ఇవ్వాలి ఆమె. టాంగన్ ఈ టాంగన్
సైడ్ కిక్ టీటు.
తోలు పగలని మెల్ల కొట్టు, మెల్ల కొట్టు, మెల్లగా మెల్లగా మెల్లగా. రైట్. క్యా ఇవ్వాలి
క్యా
క్లాప్ కొట్టండి గట్టిగా.
ఆమె చూడలేదు. చూడండి సార్, ఆమెకు నేను ఇప్పుడు పగ తీర్చుకున్నాను.
మెల్ల
తామంటే మరికి మారుతుంది దాని తర్వాత
క్లాప్ కొట్టండి, క్లాప్.
ఇద్దరు ఆపుకోండి సార్. నేను కూడా కొట్టు సార్, ఆమె కొట్టినట్టు పైన చేసేకు ఆమె కూడా కొట్టింది కదా సార్ నాకు, అందుకే మెల్ల కొడుతున్నా సార్ నేను.
క్యా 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 మెల్ల కొట్టు, మెల్ల కొట్టు, మెల్ల కొట్టు, మెల్ల కొట్టు. ఆమె చిన్నగా ఉంది. కియా కియా సౌండ్ కియా గట్టిగా గట్టిగా సౌండ్ కియా సౌండ్ Sound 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 కియా.
క్యా సార్ దెబ్బలు తాకుతాయి sir. క్యా లాగ్ జాయ్ సార్, వద్దు సార్ పాపం.
నువ్వు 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 ఆమె.
బ్యాక్ బ్యాక్ ఇట్లా బ్యాక్ దా ముందర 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 ఫ్రంట్ ఫ్రంట్ సైడ్ అటు సైడ్ అవ్వాలి. ఇటే ఫేస్ సైడ్ పోవాలా. ఫ్రంట్ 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 చెప్పు. రెండు కాళ్ళు ఒక దగ్గర. బ్యాక్ సైడ్ ఇటే ముందర చూడు.
ఏయ్.
రెండు కాళ్ళు ఒక దగ్గర, రెండు కాళ్ళు ఒక దగ్గర. ఇటు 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 ఇటు. Up up.